ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ ఇప్పటికే ఆలస్యమైపోయింది, అస్సలు సమయం లేదమ్మా, నీకు మంచి ఆపద రాబోతుంది. ఈ క్షణమే ఇది విని దాని నుంచి బయటపడు, నీ చావు చీటిని పూర్తిగా నేను చింపేస్తాను అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు ఎందుకు ఇలా అంటున్నారో, ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక నీకు అస్సలు సమయం లేదు. నువ్వు అనుకున్న వాళ్లే నీ మంచి కోరుతున్నారు అని నువ్వు మోసపోతున్నావమ్మా. నీ వాళ్లే అని నువ్వు కొందరిని గుడ్డిగా నమ్మేస్తున్నావు. అలాంటి వాళ్లే నిన్ను గోతుల్లోకి లాగేస్తున్నారు. జాగ్రత్తగా ఉండు తల్లి, అస్సలు సమయం లేదు. నువ్వు ఇంకాస్త తెలివిగా బ్రతకాలి. నేను నీతో లేను అని కొంతమంది అపోహపడి నీకు ఎన్నో చెడ్డ పనులు కూడా చేస్తున్నారు. అయినా సరే దిగులు పడకమ్మా. నేను నీతో లేనని నీకు ఎప్పుడైనా అనిపించినా సరే ఆ సమయంలో నేను నీ పక్కనే నీతోనే ఉంటాను అని నువ్వు గుర్తుంచుకో. మరి ఎందుకు బాబా నాకు ఇలా అనిపిస్తుంది అంటే, అది కేవలం నీ పరిస్థితి మాత్రమే తల్లి. ఆ పరిస్థితుల వల్లనే నువ్వు నన్ను గుర్తించడం లేదు. నేను నీతో లేనని నువ్వు అపోహపడుతున్నావు. గుర్తుంచుకోమ్మా, ప్రతి క్షణం నేను నీతోనే ఉన్నాను. నువ్వు అస్సలు నీ నమ్మకాన్ని కోల్పోవద్దు తల్లి, ధైర్యంగా ఉండు. నా నామాన్ని నువ్వు ప్రతి క్షణం తలుచుకుంటూ ఉండు తల్లి. అంతఃకరణంలో నా యందు విశ్వాసముంచు. ఏ కోరికలు కోరకుండా నిష్కల్మషంగా నన్ను ఆరాధించు. తప్పకుండా నీకైన కోరికలు, మంచి మంచి కోరికలు, నువ్వు కోరుకున్న శుభాలు అన్నీ నువ్వు వినేలా చేస్తాను. అర్థమవుతుంది కదా బిడ్డ? భగవంతుడు నీకు కష్టాలను ఇస్తూ నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడని నువ్వు ఎప్పుడు అపోహపడకు. బాబా, మీరు చెప్పినట్లే నేను అందరికీ మంచి చేస్తున్నాను కదా, మంచిగానే ఉంటున్నాను కదా, మరి ఎందుకు ఆ భగవంతుడు నన్ను ఇలా పరీక్షిస్తున్నాడు, ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నాడు అని నువ్వు అనుకోవచ్చు. అది కేవలం నీ అపోహ మాత్రమే తల్లి. కానీ నిజానికి ఆ భగవంతుడు నిన్ను ఆ విధంగా రక్షించుకుంటున్నాడనే చెప్పాలి బిడ్డ. ఎందుకంటే శిక్షించేది కూడా రక్షణ కొరకే అని నువ్వు గుర్తించుకోమ్మా. చిన్నప్పుడు మనం ఏదైనా తప్పు చేస్తే అమ్మ శిక్షిస్తుంది. దాన్ని మనం శిక్షగా తీసుకోకూడదు. జీవితంలో ఇక భవిష్యత్తులో మనం అలాంటి తప్పు చేయకూడదు అని చెప్పి అమ్మ మనల్ని రక్షిస్తుంది. అది మనం ఆ వయసులో శిక్షణగా అనుకుంటాము. అదే పెద్దయ్యాక అర్థమవుతుంది, అమ్మ అప్పుడు వేసిన శిక్ష భవిష్యత్తులో మనకు రక్షణ కాబోతుంది అని.
నీకిన్ని కష్టాలు బాధలు ఉండని వాటి గురించి నువ్వు అస్సలు బెంగపడాల్సిన పని లేదు తల్లి. నువ్వు చేయాల్సిందల్లా నాపై పూర్తి నమ్మకముంచి నీ పూర్తి భారాన్ని నా మీద పడేసి నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ప్రశాంతంగా ఉండు. మిగతావన్నీ నీ బాబా చూసుకుంటారు కదా. ఇంకెందుకు బిడ్డ నీకు దిగులు చెప్పు. తల్లి, నీకు ఒక్క విషయం చెప్పనా? నిర్మలమైన నీ మనసు, నిస్వార్థమైన నీ భక్తి అంటే నాకు ఎంతో ఇష్టమమ్మా. అందుకే నిన్ను నా బిడ్డగా నేను స్వీకరించేశాను. నువ్వు ఒక్కసారి నా వైపు చూడు తల్లి, నేను నీ వంకే చూస్తున్నాను. నీ భారాలను నాకు అందిస్తే చాలు, నేను అన్నిటినీ చాలా సంతోషంగా ఆనందంగా మోస్తానమ్మా. నా సాయము బోధన కోరిన వారికి నేను వెంటనే అనుగ్రహాన్ని కలిగిస్తాను. నన్ను నమ్మిన వారి చెయ్యి ఎట్టి పరిస్థితిలోనూ ఎలాంటి సందర్భంలో కూడా అస్సలు వదలను తల్లి. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. ప్రపంచ భారాన్ని నేను మోస్తున్నాను, నీ ఒక్కరి భారాన్ని నేను మోయలేనా చెప్పు? అనవసరంగా ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోవద్దు, నీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకోవద్దమ్మా. అర్థమవుతుంది కదా? నీకు ఎన్ని సమస్యలున్నా కష్టాలు ఉన్నా సరే వాటన్నిటినీ నీ బాబా దగ్గర వదులు. నీ బాబా పాదాల దగ్గర శరణు వేడు తల్లి. తప్పకుండా నీకైన జీవితాన్ని, నువ్వు కోరుకున్న ప్రశాంతమైన జీవితాన్ని నీకు అందిస్తాను. బాబా, మీరు విగ్రహంలా ఉన్నారు కదా, ఇవన్నీ చేయగలరా అని అనుకుంటే నేను నీకు విగ్రహంలానే కనిపిస్తానమ్మా. విగ్రహంతో రక్షకుడిగా, విగ్రహంతో పరిరక్షకుడిగా, అనుగ్రహంతో సంరక్షకుడినై మీ అందరి బాధ్యతను నేను మోస్తున్నాను తల్లి. ఒక విగ్రహంలా ఉన్నా సరే నేను అన్నీ చూస్తున్నాను, అన్నీ వింటున్నాను. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నన్ను ఒక విగ్రహమే, ఒక రాయి అని ఎప్పుడూ అపోహపడకు. నీ బాబా నీ తోటి స్నేహితులో లేదా నీ తండ్రిగానో మీ బంధువులుగానో చూసినట్లయితే నీకైనా సమాధానం ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో నీకు కనిపిస్తుంది. నీ సాయి లీలలు అన్నీ నీకు అర్థమవుతాయమ్మా. ఒకే మనసుతో, నిండు మనసుతో నన్ను చూడు, నేను కూడా నిన్ను అలానే చూస్తాను. మా గురువు నాకు ఇంతకంటే వేరే ఏమీ నేర్పించలేదు తల్లి. ఎవరినైతే మనం స్వచ్ఛమైన మనసుతో పూజిస్తామో, ఆరాధిస్తామో వాళ్ళ ప్రేమ కూడా అంతే స్వచ్ఛగా ఉంటుంది, గుర్తుంచుకో. అలా కాకుండా ఇతరుల మాటల్లో కానీ చేతల్లో కానీ ఊరికి చీటికి మాటికి వాళ్ళలో మనము చెడునే వెతికినట్లయితే అదే కదా తిరిగి మళ్ళీ వాళ్ళు మనకి అందిస్తారు. ద్వేషాన్ని చూసినట్లయితే ఆ ద్వేషాన్నే కదా తిరిగి మనకి మళ్ళీ అందిస్తారు. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రేమగా ఉండు తల్లి.
ఎవరు నిరంతరము నన్నే ధ్యానిస్తూ నా నామాన్ని జపిస్తూ ఉంటారో, వాళ్ళు ఎక్కడున్నా సరే నా గురించే మాట్లాడుతూ ఉంటారో వాళ్లే నా ప్రియమైన బిడ్డలు. అలాంటి బిడ్డవు తల్లి నువ్వు. నువ్వు ఎక్కడున్నా, ఎలాంటి సందర్భంలో ఉన్నా, ఎవరితో ఉన్నా సరే అనుక్షణం నా బాబా నాకు అది చేశారు, ఇది చేశారు, బాబా నాకు అలా కనిపించారు, ఇలా కనిపించారు అని ప్రతి క్షణం నన్నే తలుచుకుంటూ ఉంటావు. అలాంటి నిన్ను కాక నేను ఎవరిని ఆశీర్వదిస్తాను చెప్పు? నిన్ను కాక ఎవరిని నా బిడ్డగా స్వీకరిస్తాను చెప్పు? నువ్వే నా ప్రియమైన బిడ్డవి. ఈ ప్రపంచంలో అందరికన్నా నువ్వే నాకు ముఖ్యం తల్లి. నీ Sai మాటలు నీకు అర్థమవుతున్నాయి కదా? గాలి, ప్రేమ, నమ్మకం, ఆనందం, అనురాగం ఇవేమీ అంగట్లో దొరికే వస్తువులు కాదమ్మా. గాలి ఆకాశంలో, ప్రేమ మమకారంలో, నమ్మకాన్ని మనస్సుల్లో పెంచుకోవాలి. ఆనందాన్ని, అనురాగాన్ని మనుషులతో పంచుకోవాలి బిడ్డా. నీ Sai చెప్పేది నీకు అర్థమవుతుంది కదా? నేను ఎందుకు ఇలా చెబుతున్నానో నీకు అర్థమవుతుందా? నేను నీ ఇంటికి వస్తున్నానమ్మా. నువ్వు నన్ను ప్రేమతో, భక్తితో నన్ను స్వాగతించు తల్లి. ఏ రూపంలో అయినా సరే నేను నీ దగ్గరకు వస్తాను. భిక్ష రూపంలో నీ సమస్యలను, కష్టాలను, బాధలను అన్నిటినీ నాకు అందించు తల్లి. నన్ను ఒట్టి చేతులతో వెనక్కి పంపకు. నీ కష్టాలన్నిటినీ నాకు అందించు. నేను నా భక్తుల నుండి బాధ మరియు సమస్యలను అన్నిటినీ తీసుకుని నా జోలిలో వేసుకుంటాను. దానికి ప్రతిగా నేను నీకు ఏమందిస్తానో తెలుసా? నువ్వు కోరుకున్న శాంతిని, మనశ్శాంతిని, ప్రశాంతతను నీకు అందిస్తాను బిడ్డా. కాబట్టి నీ బాబా మీ ఇంటికి వచ్చినట్లయితే ఒట్టి చేతులతో నీ బాబాని పంపకు. ఏదైనా సరే నీ చేతనైనంత నాకు భిక్ష రూపంలో వెయ్యి. నీ కష్టాలన్నిటినీ నేను లాగేసుకుని ప్రశాంతకరమైన, ఆనందకరమైన జీవితాన్ని నీకు అందిస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు అస్సలు భయపడాల్సిన పని లేదు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.